హలో నమస్తే, welcome to my channel. Hey I'm Sri. పాలు, క్యారెట్, బనానా అండ్ ఖర్జూరంతో మిల్క్ షేక్ ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. ఖర్జూరంలో పాలను వేసి కొంత టైం నానబెట్టుకోండి, ఒక టెన్ మినిట్స్ వరకు అంతేని. బాగా పండిన బనానా అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. బనానా ఇంకా ఖర్జూరంలో న్యాచురల్ స్వీట్ కాబట్టి మనం ఎటువంటి షుగర్ను కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. క్యారెట్ని చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని జ్యూస్ని అయితే సెపరేట్గా తీసుకోండి. కొంచెం వాటర్ యాడ్ చేసి జ్యూస్ని అయితే సెపరేట్గా తీసుకొని సైడ్గా ఉంచుకోండి. అదేవిధంగా క్యారెట్ విటమిన్ ఏ అనేది ఉంటుంది కదా, ఇది కంటి చూపుకి బాగా మెరుగుపరుస్తుందండి. కంటి చూపుకి చాలా మంచిది. మన ఇంట్లో కనుక అరటిపళ్ళు ఉన్నాయి, పాడైపోతున్నాయి అని పడేయకుండా, కొంతమంది బాగా పండిన బనానానైతే తినరు కదా, బనానా ఉన్నప్పుడు ఈ విధంగా మిల్క్ షేక్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, బాగా పండిన బనానా చాలా స్వీట్గా ఉంటుంది బాగా పండడం వల్ల. ఖర్జూరం కూడా స్వీట్గా ఉంటుంది కదా, కావలిస్తే తేనెను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకొని దీన్ని కూడా మిక్సీ జార్లో వేసుకోండి. ఓ సైడ్గా మనం బనానా, ఖర్జూరం, పాలు ఉన్నాయి కదా, వీటిని కూడా యాడ్ చేసుకోవాలి. క్యారెట్ జ్యూస్ని కూడా అందులోనే వేసుకోవాలి. మరి ఎటువంటి వాటర్ని అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. చూస్తున్నారు కదా, ఇంకొంచెం ఎక్స్ట్రా కావాలంటే పాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఎక్స్ట్రా పాలు యాడ్ చేసుకోండి. ఒక్క బనానా అయితే సరిపోతుంది. కొంచెం ఆ షేక్ కదా, మిల్క్ షేక్ కదా, ఇది థిక్గా వస్తుంది బనానా ఎక్కువగా వేసుకుంటే. ఒక బనానా అయినా సరిపోతుంది. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తాగుతారండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చేసిన వెంటనే తాగితే ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితే. కొంచెం ఐస్ క్యూబ్స్ కూడా చల్లగా కావాలనుకుంటే ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.